KBR news కి స్వాగతం.
కిర్లంపూడి గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుడు దాడి చిన్నబుజ్జి వైసీపీని వీడి జనసేన తీర్థం పుచ్చుకునేందుకు ఏర్పాటు చేసిన సమావేశానికి తుమ్మలపల్లి రమేష్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తులతో మాట్లాడుతూ,
ఎందుకంటే జనసేన పార్టీ ఈరోజు ఈ నియోజకవర్గంలో ఒక బలమైన పార్టీ అని చెప్పి సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో గత 25 సంవత్సరాలు ఒక 5-6 టర్ముల నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నెగ్గిన దాఖలాలు లేవు. ఈరోజు మా ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు ఇక్కడ విజయం సాధించిందంటే జనసేన పార్టీది ఒక ముఖ్య భూమిక అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో కూడా ఈ పార్టీలు మూడు కూడా కలిసి గట్టిగా కష్టపడి ఈరోజు మన ఎన్డీఏ అభ్యర్థి అయిన జ్యోతుల నెహ్రూ గారిని నెగ్గించుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ, అలాగే మా పార్టీని కూడా మేము బలోపేతం చేసి రేపు రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఇక్కడ ఏ అభ్యర్థి ఉన్నా సరే మేమందరం కూడా కష్టపడి పనిచేయడానికి, పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క జాయినింగ్లు మేము పార్టీలో పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే బుజ్జిగారిలాగా బలమైన వ్యక్తులు ప్రతి ఊర్లో కూడా మన జన సైనికులు గ్రామాల్లో ఉన్న మన తోటి మొన్న ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో సుమారు ముందు 30,000 ఓట్లు మైనస్ లో ఉన్న పార్టీ ఇప్పుడు ఒక 50,000 ఓట్లు మెజార్టీకి వచ్చింది. కాబట్టి పాత 30,000 ఓట్లు, ఈ 50,000 ఓట్లు, 80,000 ఓట్లు మనకి గత వైసీపీ పార్టీ నుంచే వచ్చిందని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే 80,000 ఓట్లు మారిందంటే అప్పుడు వైసీపీకి ఉన్న ఓటే కాబట్టి మనందరం కూడా అది గ్రహించి మనకు ఓట్లు వేసిన వాళ్ళందరినీ కూడా మన పార్టీలోకి తీసుకునే విధంగా మనందరం కూడా ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే బలమైన వ్యక్తులు ప్రతి గ్రామంలోనే ఉన్నారు. కానీ మన జన సైనికులు కూడా కొంచెం చొరవ చూపించి వాళ్ళందరినీ కూడా కలుపుకుని వెళ్ళాలి. కలుపుకుని వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా మన జనసేన పార్టీలో జాయినింగ్లు పెట్టి ఈ ఎన్డీఏ కూటమికి మనందరం కూడా మద్దతు తెలియపరుచుకుంటూ మన పార్టీని కూడా బలంగా ఈ నియోజకవర్గంలో బలమైన పార్టీగా రూపొందించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటూ, దాడి బుజ్జి గారు మా సోదరుడు ఒక అడుగు ముందుకేసి మా పార్టీలోకి వచ్చినందుకు నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అయితే అందరూ లైన్ గా వచ్చి నా మీద అభిమానంతో నేను జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నాను. నాకు తుమ్మలపల్లి రమేష్ గారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు, వాళ్ళ పేర్లు ఏళ్ళ పేర్లు పెట్టుకుని వచ్చే వ్యక్తి కాదు. ఈయన పెద్ద భూస్వామి, వందల ఎకరాల భూస్వామి. మనకి ఇక్కడ జగత్నారాయణకి రైతులందరికీ కావాల్సింది అంటే మన మండలంలో కిర్లంపూడి మండలంలో రైతులు చాలా మంది ఉన్నారు. అలాగే ఈ మండలంలో రైతుల గురించి చాలా మంది తెలియదు. ఆ రైతుల గురించి కూడా తెలుసున్న వ్యక్తి ఈయన. మన ప్రాబ్లమ్స్ ఏమంటే ఈయన దేవుడు కాదు కదా, మనం అడిగితే అది చెప్తారు ఆయన. ఈయన ఒక అధికార పార్టీలో మన పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడి ఈయనకి ఇన్ఛార్జ్ కింద ఇచ్చారు. దీనికి ఇవ్వడానికి దీనికి ఇవ్వద్దు ఇవ్వద్దు చాలా మంది చెప్పారు. చెప్పినా ఆగలేదు పవన్ కళ్యాణ్ గారు. నాకు లాంటి వ్యక్తి కావాలంటే తుమ్మలపల్లి రమేష్ కావాలి అని అడిగాడు ఆయన. ఈయనకి తగ్గవాడు ఎవరు అని ఆలోచించుకున్నారు ఆయన కూడా. ఆయన ఆలోచించుకుని నన్ను పిలిచారు. నేనంటే మీ అందరికి ఇష్టం అయితే చెప్పండి, జాయిన్ అవుదాం. లేదు బుజ్జితో పనిలేదు, పార్టీతో పనిలేదంటే ఆగిపోదాం. నేను జాయిన్ అవునా జాయిన్ అవుతా జనసేనలోనే? నేను జాయిన్ అవునా వద్దా? మీ ప్రాబ్లమ్స్ ఏమంటే సార్ చెప్పండి. ఇందాక నాకు నిజంగా చెప్పాలంటే ఏ కాడి నుంచి జడ దాకా ఉంటాయి, ఆ కాడి నుంచి కాగుడుతుందాకా ఉంటాయి, ఇవన్నీ తెలుసు నాకు, చదవగలను. కానీ ఎవరి పేర్లు ఎక్కడ పెట్టాలో రాయడం రాదు నాకు. కానీ వచ్చిన వాళ్ళు అందరూ ఆయి దొబ్బేసుకుంటూ పోతున్నారు. రాదు, ఈసారి కథ మారుతుంది. నా మీద చాలా మంది అభిమానుండి చాలా కుర్రోళ్ళు అందరూ అయ్యి పెడుతుంటారు, బుజ్జన్న ఇదన్నా సూపర్ అని. సూపర్ యూరియా కాదు అసలు. ఇప్పుడు చేపిస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఏంటన్నది, రమేష్ గారు ఏంటన్నది, ఆ గౌరవ ప్రతిష్టలు నేను కాపాడుకుంటూ మీ అందరికీ మేలు చేస్తాం. మీకైనా అవసరం ప్రాబ్లం ఉంటే మీ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరి ప్రాబ్లం ఏంటి చెప్పండి, వచ్చి అడగండి. నేను ఇప్పుడు వరకు అడిగారు, చేశాను. ఇప్పుడు వరకు నాకు రమేష్ గారు అనే వ్యక్తి అండగా ఉన్నారు. మీ అందరి కోరికలు నెరవేరుస్తాం. మీరు వచ్చి చెయ్యకపోతే ఇలా చేయలేదంటే అన్నాడు కూడా అడగండి. ప్రతి ఊరికి, మన కిర్లంపూడికే కాదు, ప్రతి ఊర్లో నేను మండలంలో కాన్సెప్ట్ అందరికీ తెలుసు. ఇంకా వస్తారు అందరూ. ఇప్పుడు వరకు చాలా మంది నా కోసం తెల్లవారు పనిచేసి అన్ని చేసుకుని ఇవాళ పూజనే జరే ఉన్నారు అందరూ. కానీ మీ అందరూ అభిమానం, మీ గౌరవం కూడా నేను ఎప్పుడు ఇలాగే కాపాడుకుంటానని దాడి చిన్నబుజ్జిగా మేము కోరుతున్నాను. సార్ రమేష్ గారు, మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, మా ఊర్లో ఇక్కడ చాలా మంది గుళ్ళు ఎక్కువైపోయింది. ఇంట్లో కంటే గుళ్ళో పూజ చేస్తున్నారు. ఇప్పుడు ప్రసాదం కోసం తెలియదు, బత్తు కోసం తెలియదు. కానీ ఇక్కడ మా ఊర్లో మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మా పక్కన గుళ్ళు చాలా ఉన్నాయి. ఆ చెరువు కూడా బాగు చేయించి మనం లేని వాళ్ళకి ఒక కళ్యాణ మండపం అంటూ కట్టుకున్నాం అంటే జీవితాంతం మనం చెప్పుకుంటారండి. మనకి గుళ్ళు కట్టొద్దు, దేవుడు మనలో ఉంటాడు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ ఒకటే దేవుడు. కృష్ణ పరమాత్మే సృష్టించేది ఆయనే. ఆయన వల్లే పవన్ కళ్యాణ్ దిగాడు, మనం దింపాడు. దీనికి కారణం మనందరం మనం కోరుకోవాలంటే, నిత్యం చెప్పుకోవాలంటే చెరువు భోజించాలి, కళ్యాణ మండపం కట్టాలి. మన ఊర్లోనే కాదు, ఎక్కడ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కొందరు చెరువులుగా పెట్టాలి, కట్ చేయకూడదు. ప్రతి ఊరూరులో కూడా ఒక చెరువు అన్నది ఉండాలి. ఆ చెరువులో కాళ్ళు కడుక్కు ఉండాలి. మా ఊరు నుంచి ఇక్కడ మా ఊర్లో పక్కన చెరువు ధర్మారంలో మంచినీళ్ళు అడిగితే మీరేంటండి మా ఊరు వచ్చారని అడిగారు నన్ను వాటర్ గురించి. ఏంటంటే ధర్మవరం అవతల నుంచి కూడా మా పక్కన చెరువు గురించి వచ్చారు. అలాగే ఏనుగులో చెరువు ఉందండి, అక్కడ కూడా ఆ చెరువులు ఇలా మా ఊర్లో కొన్ని కొన్ని చెరువులు ఉన్నాయి. మన సింహారపురం అంటే మాకు ఈశాన్యానికి ఉంది, అక్కడ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ఊరు కూడా చేయాలి. మీ మండలం కాన్స్టిట్యున్సీ కూడా మీకు తెలియలేదే కాదు, మా మండలం అంటే ఇప్పుడు వచ్చారు మీరు. ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి డబ్బు చేసుకుని ఆస్తులన్నీ తవ్వుకుని రాజకీయాల్లో నిలబడి మీకు అన్ని తెలుసు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు మీ ఇచ్చిన దాని గురించి మీరందరూ నాకు ఈ ఒక కోరిక నెరవేర్చాలని మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకున్నాను సార్.